Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి ఎట్టకేలకు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తున్నట్లు కూడా ఆయన అధికారికంగా ప్రకటన చేయడం జరిగింది. గతంలో 80,000 మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 80,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు 52,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఎందుకంటే మనకు దాదాపు 1,00,000 మంది అప్లై చేసుకుంటే కనుక దాంట్లో 80,800 మందికి అర్హులుగా గుర్తించడం జరిగింది. అనర్హత లేకుండా కూడా అప్లై చేసుకున్నారని అర్హుల జాబితాను చెక్ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అర్హుల జాబితాలో చెక్ చేయడం భాగంగా అందరూ అర్హులతో జాబితాలో సిద్ధమైన ప్రభుత్వం అయితే తగ్గడం మంది అంటే జనాభా తగ్గడం జరిగింది. కాబట్టి 52,000 మందికి డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. మరియు ఎప్పటి నుండి పంపిణీ చేస్తారు, మరి అర్హత లేని వారు ఏం చేయాలి, మళ్ళీ ఎప్పుడు అప్లై చేసుకోవాలి, లిస్టులో పేరు లేని వారు అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా L2 double bedroom ఇల్లు పంపిణీ అయితే ప్రభుత్వం అయితే శ్రీకార ముహూర్తం అయితే ఖరారు చేయడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి L1, L2, L3 లిస్టును తయారు చేయడం జరిగింది. దీంట్లో L2 సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీకి ముహూర్తం అయితే ఖరారు చేయడం జరిగింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ghmc పరిధిలో నిజామాబాద్, మేడ్చల్ అక్కడ అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడం జరిగింది. కానీ ఇంతలోనే అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కూడా ఇందిరమ్మ ఇల్లు అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాదాపు 1,00,000 మంది అప్లై చేసుకుంటే కనుక 10 లక్షల మంది అప్లై చేసుకుంటే దానిలో 8,80,000 మందికి అర్హులుగా గుర్తించడం జరిగింది. ఎందుకంటే అర్హత లేకుండా అప్లై చేసుకుంటున్నారు అని వారి అర్హతలను చెక్ అర్హుల జాబితాను సిద్ధం చేయడం జరిగింది ప్రభుత్వం. అర్హతల కోసం అయితే ఎవరు అర్హులు అర్హులు కాదు అనేది అధికారులు చెక్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో 8,80,000 మంది అయితే అర్హులుగా గుర్తించడం జరిగింది. వీరిలో మొదటి విడతగా 52,000 మందికి అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ఈ ఇళ్ళ పంపిణీ కార్యక్రమం ఉంటుందని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని డబుల్ బెడ్రూమ్కు ఎదురు చూస్తున్న వారిలో అర్హులుగా గుర్తించి 4,000 మందికి అయితే డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే కొంతమంది ఫోన్లు పనిచేయట్లేదు, కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కొంతమంది నంబర్ పనిచేయట్లేదు. ఇలా కారణాల చేత రకరకాల కారణాలు చెప్పింది ప్రభుత్వం కాబట్టి, అధికారులు కాబట్టి వారిలో 4000 మందిని గుర్తించి ఆ 4000 మందికి సంబంధించి కలెక్టర్లకు ఫోన్లు కలెక్టర్లకు ఆదేశాలు పంపించడం జరిగింది. వారికి ఫోన్లు చేసి చెప్పండి, వారికి అర్హత ఉంది కాబట్టి డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తామని చెప్పండి అని చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా మీరు కార్పొరేట్ అధికారుల దగ్గర అయితే వెళ్ళి మీ లిస్ట్లో పేరుందా లేదా అని చెక్ చేసుకోండి. మీకు అలా వీలు కాదు అంటే మీ ఫోన్ ద్వారా కూడా చెక్ చేసుకోండి.